ప్రశాంత్ కిషోర్ దగ్గర ఉన్నటువంటి ఐడియాలన్నీ మేము ఎప్పుడో వాడేసాము, ఆయనలో ఉన్న గుజ్జు అంతా అయిపోయింది, మేము వదిలేసిన వాళ్ళు మీరు తీసుకున్నారు, ఇలా వైసీపీ మంత్రులు తెలుగుదేశం పార్టీ మీద అపహాస్యాలు ఇవన్నీ కూడా చేస్తున్నారు. రెండోది, ఎందుకు దూరం అయ్యాడు, జగన్ను గెలిపించినటువంటి ప్రశాంత్ కిషోర్ని ఎందుకు దూరం చేసుకున్నారు అనేది రెండోది. మూడోది, తెలుగుదేశంలో ఉన్నటువంటి షో టైం రాబిన్ శర్మ, శంతన్ సింగ్ వీళ్ళు కూడా గతంలో ప్రశాంత్ కిషోర్ సహచరులే కదా, ఆ పాత వాళ్ళు మళ్ళీ ఎందుకు రాణిస్తారు అనేటటువంటి ప్రశ్న. ఇంకొకటి, ఐప్యాక్ టీం అనేది అసలు ప్రశాంత్ కిషోర్ది కదా, అటువంటి ఆయన ఐప్యాక్ జగన్తో ఉండగా మళ్ళీ ఆయనే వెళ్ళి అటువైపు చేరడం ఏ విధంగా అసలు కుదురుతుంది, రెండు ద్విపాత్రాభినయం, డబుల్ రోల్ కదా అనేటటువంటి ప్రశ్న కూడా ఒకటి. వీటిలో కొన్నిటికి మీడియాలోనే ఈరోజు సమాధానాలు వచ్చాయి, కానీ ఇంకా రానివి, బలంగా చర్చకు రానివి ఉన్నాయి. మొదటి విషయం ఏమంటే, అసలు ఐప్యాక్ ప్రశాంత్ కిషోర్కు చాలా కాలం కిందటే చెడింది. ఎందుకు చెడింది అంటే, ఆయన రాను రాను తన రాజకీయ పాత్ర, రాజకీయాలను తనే నడిపించడం అన్న దాని మీద ఆయనకు ఇది పెరిగిపోయింది. దాంతో బీహార్ బీహార్ అని బీహార్ చుట్టూ తిరుగుతున్నారు. అక్కడే ఆయన ఇంతవరకు ఏం సాధించింది లేదు, కానీ దాని చుట్టే తిరుగుతూ పూర్తిగా ఆయన డైవర్ట్ అయిపోయారు. దాంతో సంస్థకు నష్టం జరుగుతుంది. అంటే వాళ్లకు, అంటే ఐప్యాక్లో మిగిలిన టీంకు ప్రశాంత్ కిషోర్కు మధ్యలో ఒక ఇది నడుస్తుంది. ఇది ముఖ్యమంత్రి జగన్ కూడా నచ్చలేదు. ప్రశాంత్ కిషోర్ అసలు ఏమి తన పాత్ర నిర్వహించినప్పుడు మనం ఎందుకు భరించాలి, మనం ఎందుకు సంబంధం కలిగి ఉండాలి అనేది ఒక భావం ఆయన కూడా వచ్చిందని చెప్పి చెప్తున్నారు. ఇలాంటి సమయంలోనే లోకేష్ కానీ తెలుగుదేశం నాయకులు కానీ ప్రశాంత్ కిషోర్ను అప్రోచ్ అయినప్పుడు మమతా బెనర్జీ, నేను మొన్ననే చెప్పాను విషయం, మమతా బెనర్జీ బెంగాల్ ముఖ్యమంత్రి, ఆయన సేవలు గతసారి ఉపయోగించుకున్నారు కదా, ఆమె విజయం కూడా తెచ్చిపెట్టారు, ఆమె ఓడిపోయారు కానీ మళ్ళీ వేరే చోటు నుంచి వచ్చారనుకోండి. అందువల్ల మమతా బెనర్జీ రికమెండేషను, లోకేష్ కూడా ఎలాగైనా గెలవాలి ఈసారి అనటము, చాలా వరకు సోషల్ మీడియా స్ట్రాటజీస్, స్టడీస్ వీటిలో లోకేష్ పాత్ర ఎక్కువగా ఉంటుంది. ఇవన్నీ కలిసి ప్రశాంత్ కిషోర్ని ఇక్కడికి తీసుకొచ్చాయి. యువగళం పాదయాత్ర కూడా ఆయన సూచన దాని వెనక ఉందని అంటున్నప్పుడు, రెండోది రాబిన్ శర్మ కానీ శంతన్ సింగ్ కానీ వస్తే మంచిది కదా, సీనియరు వ్యవస్థాపకుడు కాబట్టి ఆయన సలహాలు ఎక్కువగా ఉపయోగపడవచ్చు, కొంచెం యాడ్ అవుతాయి, వాల్యూ అడిషన్ అవుతుంది మాకు అనే వైఖరి వాళ్ళు కూడా తీసుకున్నారు. ఇంకోటేమో ఎంతైనా ఆయన ఐడియాలు భిన్నంగా ఉంటాయి కాబట్టి ఆయన వచ్చి కలిస్తే మాకేం పోటీ ఉండదు, భిన్నంగా ఉంటాయి ఆయన అనేది కూడా వాళ్ళు తీసుకున్నారు. ఇలాంటి కారణాల వల్ల వాళ్ళు అక్కడికి పిలిచారు, వాళ్ళు కూడా ఆయన రావాలనే కోరుకున్నారని చెప్తున్నారు. ఈ విధంగా ఇటు వైసీపీ క్యాంపుకు కొంత దూరం పెరగడము, అటువైపునేమో వస్తే మంచిది అనేది. ఇంకొకటి ఏమో ఒక ఒత్తిడికి కూడా గురవుతున్నారు వీళ్ళందరూ. అధికారంలో ఉండి కాపాడుకోవడానికి చేసే వాళ్ళ ఒత్తిడి ఒక విధంగా ఉంటుంది, ఎట్లయినా ఈసారి గెలవకపోతే ఇంకా చాలా కష్టం అనుకునే వాళ్ళ ఒత్తిడి ఇంకో విధంగా ఉంటుంది. ఈ రెండో రకమైనది తెలుగుదేశం క్యాంపులో ఎక్కువగా ఉంది. అందుకనే వాళ్ళు కూడా బాగా వెంటబడ్డారు. ఈ క్రమంలో రకరకాలుగా రాజకీయాల దగ్గర నుంచి మనుషుల గురించి, సంబంధాల గురించి అనేక మాట్లాడతారు కదా ప్రశాంత్ కిషోర్. బేసిక్గానే ఆయన స్ట్రాటజిస్టు. రెండోది, ఏం చేసినా నాకేం సంబంధం లేదు, అదేదో ఒప్పందం కోసము కాంట్రాక్ట్ కోసమే చేశానని తర్వాత పూర్తిగా దాంతో సంబంధం లేనట్టుగా కూడా ఉంటారు. అది నితీష్ కుమార్ విషయంలో జరిగింది, అది మమతా బెనర్జీ విషయంలో జరిగింది, జగన్ విషయంలో కూడా ఇప్పుడు అదే జరుగుతుంది. ముగ్గురి దగ్గర అది జరిగినటువంటిది. అదే ఆ మాటకు వస్తే తెలంగాణలో కూడా బీఆర్ఎస్కు దగ్గర బీఆర్ఎస్ తరఫు చేయాలని చర్చలు అవి జరిగాక ఆయన స్టైల్ నచ్చక వాళ్ళు దూరం పెట్టారు. అంటే అన్నీ ఆయన శాసించాలనుకుంటే ఎట్లా కుదురుతుందని. ఈ సమస్య రేపు తెలుగుదేశం పార్టీ కూడా వస్తుంది. నిజానికి వైసీపీలో కూడా ఒక అభిప్రాయం ఉంది, ప్రశాంత్ కిషోర్ లేదా ఐప్యాక్ టీం సభ్యులు చాలా సందర్భాల్లో తమ అభిప్రాయాలు కూడా చొప్పించి ఇస్తూ ఉంటారు అని. దానివల్ల ముఖ్యంగా స్థానిక అభ్యర్థులు, ఆశావాహులు ఎక్కువ దీని మీద ఆగ్రహంతో ఉంటారు. తెలుగుదేశం పార్టీలో కూడా మామూలుగానే చంద్రబాబు నిర్ణయాలు తీసుకోవడం ఆలస్యం, ఇంకా ప్రశాంత్ కిషోర్ తలదూర్చి ఆయన కూడా చేస్తే మా పరిస్థితి ఏమవుతుందో అని. కొంతమంది ఏమో కాదు, అటువైపు జగన్ ఎత్తుగడలు బాగా తెలిసిన వ్యక్తి కాబట్టి దానికి ధీటుగా మనకు చెప్తారు అని. కానీ ఇక్కడ కాన్ఫిడెన్షియాలిటీ ఎంతవరకు ఉంటుంది? జగన్ ఎత్తుగడలు తెచ్చి ఇక్కడ చెప్తారని చెప్పేవాళ్ళు కొంతమంది అయితే, అసలు జగన్ కోవర్ట్లాగా ఆయన వస్తుంటే ఆయన మనం ఎందుకు తీసుకోవటం అనే ఒక సందేహం కూడా తెలుగుదేశం పార్టీలో చాలామందికి ఉంది. ఢిల్లీ స్థాయిలో కూడా కాంగ్రెస్కు నేను దగ్గర అంటూనే బీజేపీ గెలుస్తుంది అని ఎప్పుడు చెప్తూ ఉంటాడు. అయితే ఈ డ్యూయల్ లాయల్టీ లాగా కన్ఫ్యూజింగ్గా కాన్ఫ్లిక్టింగ్ స్టేట్మెంట్స్ ఇస్తూ తన చుట్టూ రాజకీయాలు తిప్పుకుంటాడు ప్రశాంత్ కిషోర్. ఇప్పుడు జగన్ లాంటి వాళ్ళ స్వభావం స్వతహాగా సెంట్రల్ వాళ్ళే సెంట్రల్ పాయింట్గా ఉండాలి అనుకుంటారు. విజయం సాధించకముందు, ముఖ్యమంత్రి కాకముందు పరిస్థితి వేరు, కానీ అయిన తర్వాత కూడా 150 స్థానాలు రావడానికి ప్రశాంత్ కిషోర్ తోడ్పడి ఉండొచ్చు. కానీ ఈయన వచ్చాక కూడా మళ్ళీ ఆయన చెప్పినదే వినాలంటే ఎట్లా కుదురుతుంది? పైగా ఆయన అంతా బీహార్ గురించి ఆలోచిస్తూ మనకేం చెప్తాడు? ఇలాంటి కారణాల వల్ల వాళ్ళు దూరం పెట్టినప్పుడు వీళ్ళు దగ్గర చేసుకున్నారు. అది కూడా extra player, extra but senior player, veteran. అంతేగాని ఇక్కడ తెలుగుదేశాన్ని కానీ పూర్తిగా ప్రశాంత్ కిషోర్ ఒకడే నడిపిస్తాడనేటటువంటి భావం కూడా లేదు. దాన్ని కూడా ఇంకా కొంచెం నడిచాక కానీ అది మనకు అర్థం కాదు. అందుకని ఆయన కూడా కమిట్ కాకుండా సీనియర్ నాయకుడు, నేను కలిసాను, ఇంతకుముందే కలిశాను, ఇప్పుడు కలుస్తున్నా అంటే ఇంతకుముందు తెలుగుదేశం చేపట్టిన వాటిలో కూడా 2 సార్లు ఇక్కడ కలిశాడు చంద్రబాబును.
ఢిల్లీలో లోకేష్ను కలిశాడు. కాబట్టి ఆయన ఇప్పటికే టచ్లో ఉన్నాడు. నేను గతంలో కూడా చెప్పా, టచ్లో ఉన్నాడు. ఎలాంటి టచ్ అని మేము చెప్పలేమంటే ఇప్పటికి కూడా చంద్రబాబు లేదా తెలుగుదేశం పార్టీకి ప్రశాంత్ కిషోర్కు మధ్యలో ఉన్న అవగాహన అనేది ఇంకా స్పష్టంగా ఒక డెఫినేషన్కు లోబడింది కాదు. ఆయన సర్వీసెస్, ఆయన ఇన్పుట్స్, ఆయన అడ్వైజెస్ ఉపయోగించుకోవాలి మనం. We should keep no stone unturned అని దీనికి భారీగానే రుసుమిస్తారు అని చెప్తున్నారు. కానీ అది కూడా మనం ఎంతో మనం చూడాల్సి ఉంటుంది. వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు, మనకేం సంబంధం లేదు. కానీ భారీగా ఉంటుంది అనేది, పైగా వాళ్ళు కూడా మీడియా సలహాదారులు కూడా అన్నీ తీసుకోండి మీరు అనే మాట వాళ్ళు చెప్తున్నారట. సో ఇక్కడ రోగి కోరింది వైద్యుడు ఇచ్చింది అని అక్కడ జగన్ వద్దనుకోవటం, ఇక్కడ చంద్రబాబు కోరుకోవటం, ఈ రెండు కూడా ప్రశాంత్ కిషోర్ కలిసి వచ్చాయి. పైగా ఆయన ఇమేజ్, ఆయన డ్రామాటిక్స్ ఎక్కువగా ఉంటాయి కదా, సో అటువైపు వాళ్ళని ఇటువైపు వాళ్ళని కూడా గెలిపిస్తాడు. మూడోది, మేము ప్రొఫెషనల్స్, మాకేం సంబంధం లేదు, మాతో ఎవరు అగ్రిమెంట్ కుదుర్చుకుంటే వాళ్ళ కోసం పనిచేస్తాము అని చెప్పేటటువంటి లక్షణం కూడా ఇక్కడ పని చేస్తూ ఉంది. అందుకని దీంట్లో ఎవరు పెద్ద వైసీపీ లేదా టీడీపీ ఎవరు దీంట్లో అంత ఎక్కువ తమకు చాలా ఒరిగిపడింది, లేకపోతే ఇప్పుడు హఠాత్తుగా వైసీపీ ఆయన తక్కువ చేసి మాట్లాడినా, లేదా తెలుగుదేశం హఠాత్తుగా ఆయన చాలా ఆయన రావడం వరప్రసాదం అన్న రెండు పాక్షికమే. ఎందుకంటే గతంలో ఆయన అటున్నప్పుడు వీళ్ళు తిట్టారు, బీహార్ బందిపోటు అన్న లెవెల్లో మాట్లాడారు. అలాగే అప్పుడేమో వాళ్ళు ఎత్తిని పెట్టుకున్నారు. నాకు బాగా తెలుసు, ఎన్నికలు అయిన తర్వాత చాలా ఘనంగానే ఒక డిన్నర్ ఏదో జరిపి మరీ జగన్ ఆయనకు ఇవ్వాల్సింది ఇచ్చి బై బై చెప్పారని అప్పుడు చెప్పుకునేవాళ్ళు. బహుశా ఇరు పార్టీలు కూడా నాకు బాగా 2014లో కానీ 19లో కానీ తెలుగుదేశం వాళ్ళు పెట్టుకున్నటువంటి ఈ కన్సల్టెంట్లు, క్యాంపెయిన్ మేనేజర్లు మాలాంటి వాళ్ళని కూడా కలిసేవాళ్ళు. మీరు ఇచ్చే స్లోగన్ ఏంటి, లేదా దేని మీద పెడితే బాగుంటుంది, ప్రజలను ఎక్కువ ఆలోచింపజేసే విషయం ఏంటి, ఇట్లాంటి ఇన్పుట్స్ తీసుకునేవాళ్ళు. ఆర్ఎస్ఎస్ వాళ్ళు కూడా, బీజేపీ ఒకటే కదా, ఆర్ఎస్ఎస్ నుంచి నేరుగా కొంతమంది వచ్చి మీడియా వాళ్ళను కలిసి వాళ్ళ ఒపీనియన్స్ తీసుకుంటూ ఉంటారు అన్నమాట. ఈ ఫీడ్బ్యాక్ ఎంతవరకు వాళ్ళు అమలు చేస్తారనేది పక్కన పెడితే కలెక్షన్ మటుకు వాళ్ళు తప్పకుండా చేస్తారు.